ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి, షార్ట్కట్లో ys jagan, తెలుగువారికి పరిచయం అక్కర్లేని రాజకీయ సెలబ్రిటీ. అసలు jaganకి అంతటి సెలబ్రిటీ క్రేజ్ ఎలా వచ్చిందో ఇప్పటికీ చాలామందికి అర్థం కాదు. దాన్ని మీకు వివరంగా అందిస్తోంది మా జనహితం. 2004 ఎన్నికల్లో రాజశేఖర్ రెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సభలు సమావేశాలు జరుపుతుంటే తండ్రి రాజశేఖర్ రెడ్డి వారసుడిగా jagan రాజకీయ ఓనమాలు దిద్దారు. తండ్రి రాజశేఖర్ రెడ్డి నిలబడిన పులివెందులలో తన తండ్రి తరపున ఎన్నికల ప్రచారం చేశాడు jagan. నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. చరిత్రలో నిలిచే నాయకులు మాత్రం కొందరే ఉంటారు. అలాంటి వారిలో ys rajasekhar reddy ఒకరు. 6 దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ నేత సాహసించని, ఏ సీఎం ఫ్యామిలీ చేయని పనిని రాజశేఖర్ రెడ్డి వారసుడు ys jagan చేసి సంచలనం సృష్టించారు. సీఎంగా తన తండ్రి రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలోనే jagan మనకంటూ ఓ పత్రిక, ఓ ఛానల్ ఉండాలనుకుని వాటిని స్థాపించటం అప్పట్లో ఓ సంచలనమైంది. చాలామంది రాజకీయ నేతలకు అప్పటికే అర్థమైంది jagan చరిష్మా ఏంటో. ఆ ఎన్నికల్లో jagan ప్రచారానికి వచ్చిన జనాన్ని చూసి కడప జిల్లా అవాక్కయింది. అప్పటి వరకు బెంగళూరులో వ్యాపారాలతో బిజీగా ఉన్న jagan రాజకీయాల్లోకి రావటం చూసి జనం నీరాజనం పట్టారు. jagan పేరుతో చాలా జిల్లాల్లో ప్రభంజనంలా jagan యువసేన అంటూ పలు యువ సంఘాలు పుట్టుకొచ్చాయి. ఇది చూసిన jagan 2009 ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి కడప పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. తన తండ్రి అకాల మరణం తర్వాత ఆ వార్త విని మరణించిన కుటుంబాలకు అండగా ఉంటానని, ఓదార్పు యాత్ర చేపడతానని ప్రకటించారు jagan. ఇచ్చిన మాట ప్రకారం ఓదార్పు యాత్రతో ప్రజల్లోకి వెళ్లి jaganకి జనం బ్రహ్మరథం పట్టారు. ఇక్కడే మొదలైంది అసలు ట్విస్ట్. jagan craze చూసిన కాంగ్రెస్ పార్టీకి గుండెల్లో గుబులు పుట్టింది. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి jagan ఓదార్పు యాత్ర తలనొప్పిగా తయారైంది. స్థానిక నేతల నుంచి కాంగ్రెస్ కురువృద్ధుల వరకు jagan ఓదార్పు యాత్ర ఆపమని కాంగ్రెస్ అధినేత్రి సోనియా ద్వారా పలుసార్లు హెచ్చరించారు. కానీ jagan ఆ హెచ్చరికలు లెక్కలోకి తీసుకోకుండా తన ఓదార్పు యాత్రను కొనసాగించారు. ఇక లాభం లేదనుకున్న హైకమాండ్ సోనియాగాంధీ రంగంలోకి దిగి ఓదార్పు యాత్ర ఆపాలని jaganకు ఆదేశాలు జారీ చేసింది. ఓదార్పు యాత్ర చేయడానికి అనుమతి కోరడానికి అమ్మ విజయమ్మను తీసుకుని ఢిల్లీ వెళ్లారు jagan. రాష్ట్రంలో ఓదార్పు యాత్ర చేపడతానని సోనియాను తల్లి విజయమ్మ jagan కోరారు. కానీ దీనికి కాంగ్రెస్ అధినేత్రి సోనియా అనుమతివ్వలేదు. అంతేకాదు, నువ్వు రాష్ట్రంలో ఓదార్పు యాత్ర చేయొద్దని, ఆ కుటుంబాలన్నిటినీ ఒకే చోటికి రమ్మని, అక్కడ పరామర్శించమని సలహా ఇచ్చారట. దీంతో jagan, అతని తల్లి విజయమ్మ భారత సాంప్రదాయం ప్రకారం చనిపోయిన వ్యక్తి ఇంటికి వెళ్లి పరామర్శించడం గౌరవం, అంతేకాని వాళ్లని మన దగ్గరికి రమ్మని పరామర్శించడం సంస్కారం కాదని చెప్పి ఢిల్లీ నుంచి వెనుతిరిగి వచ్చారట. jagan ఆత్మగౌరవం దెబ్బతినడంతో కాంగ్రెస్ అధినేత్రి సోనియాగాంధీకి ఓదార్పు యాత్ర చేపడుతున్నానని, ప్రజలకు ఇచ్చిన మాటను మరువలేనని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు తాను విలువనిస్తానని jagan ఓ లేఖ రాశారు. అదే లేఖను సాక్షి పేపర్ ద్వారా ప్రజలకు తెలిసేలా మొదటి పేజీలో ప్రచురించడం జరిగింది. అదే రోజు jagan తిరిగి ఓదార్పు యాత్రను ప్రారంభించారు. తాను నేతల మనిషిని కాదని ప్రజల మనిషిననే భావన ప్రజల్లో కల్పించాడు. ఈ పరిణామాల నేపథ్యంలో jagan మరియు అతని తల్లి విజయమ్మ 2010 నవంబర్ నెలలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి, పదవులకు రాజీనామా చేశారు. ఈ రాజీనామా నేపథ్యంలో రాజశేఖర్ రెడ్డి మిత్రులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు జగన్కు కాంగ్రెస్ పార్టీతో పెట్టుకోవద్దని, వారితో రాజకీయం మనం చేయలేమని వారించి చెప్పారట. తన ఆత్మ గౌరవాన్ని చంపుకుని కాంగ్రెస్లో ఇమడలేనని jagan తేల్చి చెప్పారు. పొమ్మనలేక పొగబెట్టిన కాంగ్రెస్ jagan మరియు తన తల్లి విజయమ్మ రాజీనామాను వెంటనే ఆమోదించి కాంగ్రెస్ తన అహంకారాన్ని ప్రదర్శించింది. ఆత్మగౌరవం ఈ పదం వినడానికి, చెప్పడానికి చాలా సులభం. కానీ సగటు మనిషి తన రియల్ లైఫ్లో పాటించడం చాలా కష్టతరం. అదే రాజకీయ నాయకుల విషయానికి వస్తే ఆ మాటొక హాస్యాస్పదమే. jagan విజయమ్మ రాజీనామాతో ఖాళీ అయిన స్థానాల్లో ఎన్నికలు అనివార్యమయ్యాయి. jagan ఆత్మగౌరవం అనే నినాదాన్ని ఓడించడానికి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్, టీడీపీలు కుమ్మక్కయ్యాయి. jagan తల్లి విజయమ్మ పేరు మీద పదుల సంఖ్యలో డమ్మీ నామినేషన్లు వేయించారు. అంతేకాకుండా ఆత్మగౌరవాన్ని ఓడించడానికి అధికారం దుర్వినియోగమైంది. ధనం, మద్యం ఏరులై పారి జగన్ని ఒంటరిని చేసింది. అంతేకాకుండా జగన్ని దెబ్బతీయడానికి ఢిల్లీ నుంచి కాంగ్రెస్ కురువృద్ధులు కడపకు వచ్చి అనేక యుక్తులు పన్నారు. ఈ ఎన్నికల పరిణామాలను తీక్షణంగా పరిశీలించిన ఓటరు ఆత్మగౌరవానికి పట్టాభిషేకం కట్టి జగన్కు దేశంలోనే 5,45,000 పైచిలుకు ఓట్లతో అత్యంత మూడవ మెజార్టీతో కడప పార్లమెంటు ఎన్నికల్లో విజయం అందించడమే కాకుండా ఎన్నికల్లో టీడీపీ, కాంగ్రెస్కు డిపాజిట్లు గల్లంతయ్యేలా చేశారు. ఈ ఎలక్షన్ ఫలితాలతో దేశంలోని రాజకీయ నాయకుల చూపు jagan వైపు మళ్లింది. జగన్కి ఆ క్రేజ్ రావడానికి గల కారణాలు చూస్తే jagan రాజకీయ అరంగేట్రం చేయకముందే అతని పేరు మీద పలు యువ సంఘాలు పుట్టుకొచ్చాయి. ఆ యువ సంఘాలతో jagan యువనేతగా మరింత ప్రాచుర్యంలోకి వచ్చాడు. సీఎంగా తన తండ్రి రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలోనే jagan మనకంటూ ఓ పత్రిక, ఓ ఛానల్ ఉండాలనుకొని వాటిని స్థాపించడం అప్పట్లో ఓ సంచలనమైంది. అప్పుడే అర్థమైంది jagan చరిష్మా ఏంటో. తెలుగు సాంప్రదాయాలను గౌరవిస్తూ తన తండ్రి మరణవార్త విని చనిపోయిన కుటుంబాలను పరామర్శించడానికి ఓదార్పు యాత్ర చేపట్టడంతో jagan ప్రతి కుటుంబంలో ఒకడయ్యాడు. jagan ఒక్కడే, jagan ఏం చేయగలడులే అనుకున్నారు. కానీ నా తండ్రి నాకిచ్చిన మీరందరూ ఉండగా నేను ఒంటరిని ఎలా అవుతాను అన్న మాట జగన్ను ప్రజలకు మరింత చేరువ చేసింది.
కాంగ్రెస్ టీడీపీల తలలు వంచి ప్రజలు ఆత్మగౌరవానికి పట్టాభిషేకం చేసి జగన్కు 5,45,000 పైచిలుకు ఓట్లతో దేశంలోనే అత్యంత మూడవ మెజార్టీతో విజయాన్ని అందించడం. jagan తన పార్లమెంటు స్థానానికి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన తరువాత జరిగిన పరిణామాలేంటో ఇప్పుడు చూద్దాం. jagan పార్లమెంటు స్థానానికి రాజీనామా చేసి కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ యువజన రైతు శ్రామిక పార్టీ స్థాపించి 45 రోజులకే కడప నుంచి పోటీ చేసి భారీ మెజార్టీతో ఎంపీగా గెలుపొందారు. పులివెందులలో తల్లి విజయమ్మ అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలుపొందారు. మొదటి రోజు పార్లమెంటులో jagan అడుగుపెట్టిన సమయంలో జగన్కు బీజేపీ నేతలు, కాంగ్రెస్ యాంటీ పక్షాలు అన్నీ కలిపి సభలో బల్లలు చరిచి స్వాగతం పలికారు. ఈ సన్నివేశాన్ని చూసిన సోనియాగాంధీకి జగన్పై మరింత మండిపాటు కలిగిందట. ఒక యువనేత పార్టీని వీడి సొంతంగా ఇంత గుర్తింపు తెచ్చుకోవడం భరించలేకపోయారు హస్తిన కాంగ్రెస్ పెద్దలు. అంతేకాదు, jagan అంటే సోనియాకు అంతకు ముందు నుంచే కొంచెం మండిపాటు ఉందని, దానికి కారణమేంటంటే రాజశేఖర్ రెడ్డి బ్రతికి ఉన్న సమయంలో jagan తన మీడియా సంస్థ ప్రారంభోత్సవానికి సోనియాని ఆహ్వానించడానికి కేవీపీతో కలిసి ఢిల్లీ వెళ్లారట. ఆ సమయంలో కేవీపీ సోనియాగాంధీకి జగన్ని రాజశేఖర్ రెడ్డి కుమారుడు అని పరిచయం చేశారట. కానీ jagan సోనియాకు కంగు తినేలా ఆన్సర్ ఇచ్చారట. I'm Jagan, Jagathi publication chairman అని గర్వంగా చెప్పారట. దీంతో సోనియా కంగు తిన్నారట. సోనియా తనలో తాను అనుకున్నారట, jagan కొద్దిగా వంగేనేత కాదని, అందరిలాంటి నాయకుడు కాదని ఒక అభిప్రాయానికి వచ్చారట. కానీ అది మరుగున పడిన విషయంగా ఉండిపోయింది. కొద్ది రోజులకే జగన్కు అనుకూలంగా ఉన్న కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీని వీడి వైసీపీలోకి వచ్చారు. వారి చేత పార్టీకి పదవులకు రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వెళ్లారు jagan. ఈ ఎన్నికల్లో jagan 16 సీట్లు గెలుచుకుని విజయ దుందుబి మోగించారు. దీంతో జగన్కు రాష్ట్రంలో మరింత క్రేజ్ పెరిగింది. తర్వాత నేను ఒంటరి కాదని, నా తండ్రి మీ అందరినీ ఇచ్చారని సభల్లో, ఓదార్పు యాత్రల్లో పలుసార్లు jagan అన్నారు. దీంతో jagan ప్రజలకు మరింత దగ్గరయ్యారు. అంతేకాదు, కాంగ్రెస్ను ఇరుకున పెడుతూ రైతు దీక్ష, ఫీజు పోరు, జలదీక్ష అంటూ ప్రజలకు మరింత చేరువయ్యారు. కాంగ్రెస్ తన తండ్రి పెట్టిన పథకాలను నీరుగార్చుతోందంటూ ప్రశ్నించారు. దీంతో జగన్పై కాంగ్రెస్ నాయకులు, పార్టీ కురువృద్ధులు సోనియా కలిసి పన్నాగాలు పన్నారు. కాంగ్రెస్ నేత శంకర్రావు కడప జిల్లాకు చెందిన లాయర్ ద్వారా జగన్పై తన తండ్రి అధికారాన్ని వినియోగించుకుని jagan వేల కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టారని కేసు పెట్టించారు. దీనిపై కోర్టులో ఛార్జిషీట్ దాఖలైంది. జగన్పై అనేక అభియోగాలు మోపి జగన్ను 16 నెలల పాటు జైల్లో పెట్టించారు. దీంతో కాంగ్రెస్పై ప్రజల్లో మరింత విద్వేషం పెరిగింది. జగన్ను జైల్లో పెట్టించి పార్టీని నిర్వీర్యం చేయాలని భావించాయి కాంగ్రెస్, టీడీపీలు. కానీ వైసీపీని ఏకతాటిపై తీసుకువచ్చింది రాజశేఖర్ రెడ్డి కుమార్తె, jagan సోదరి అయిన sharmila. అన్న జైల్లో ఉన్న సమయంలో తన తండ్రిలా 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టి ఓ మహిళ రాష్ట్ర రాజకీయాల్లో 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేయడంపై రికార్డు సృష్టించారు.
ఈ దశలో జగన్కి క్రేజ్ మరింతగా పెరగడానికి కారణాలు చూస్తే, ఎంపీ స్థానానికి రాజీనామా చేసి 45 రోజుల్లో ఎన్నికల్లో పోటీ చేసి దేశంలోనే అత్యధిక మూడవ మెజార్టీతో గెలుపొందిన నేతగా jagan చరిత్ర సృష్టించారు. కాంగ్రెస్ నేతలందరూ భయపడేలా అధినేత్రి సోనియాకే కౌంటర్ ఇచ్చారు jagan. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన 16 మంది ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించి మళ్లీ వారిని ఎన్నికలకు పంపి తన జెండాతో గెలిపించుకున్న నేత jagan. 16 నెలలు కాంగ్రెస్ పార్టీ జగన్ను జైల్లో పెట్టించినా jagan మరింత పదునైన నేతగా రాజకీయాల్లో రాటుతేలాడు. రాజన్న కూతురు sharmila jagan జైల్లో ఉన్న సమయంలో పార్టీని ఒకే తాటిపై నడిపి 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఇది jagan కుటుంబానికి మరింత మైలేజ్ తీసుకొచ్చింది. jagan జైల్లో ఉన్నప్పుడు తన పార్టీని నడిపిన విధానం, రాష్ట్ర విభజన సమయంలో jagan పాత్ర ఏంటనేది ఇప్పుడు చూద్దాం. jagan జైల్లో ఉన్న సమయంలో రాజకీయ మేధావులు రచించిన అనేక పుస్తకాలను జైల్లో చదివారట. మహాభారతం వంటి ఇతిహాసాలను చదివారు. ఆయన జైల్లో ఉన్న సమయంలో తన పార్టీ ఎలా నడుస్తుందో అని తెలుసుకునేవారు. జగన్ను మొత్తం 16 నెలల పాటు జైల్లో ఉంచారు. జైల్లో ఉన్న సమయంలోనే సమైక్యాంధ్ర తెలంగాణ ఉద్యమం తారాస్థాయికి చేరింది. జైల్లోనే సమైక్యాంధ్ర నినాదంతో నిరాహార దీక్ష చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆహార పానీయాలు ముట్టుకోకపోవడంతో జైలు అధికారులు హాస్పిటల్లో చేర్చారు. తర్వాత jagan విడుదల కావడంతో జైలు నుంచి భారీ ర్యాలీతో అభిమానులు తన నివాసానికి తీసుకువెళ్లారు. jagan జనంలో మళ్లీ ప్రభంజనంలా ఉవ్వెత్తునెగిశారు. దీంతో jagan బయటకు వచ్చాక కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ రెండు తెలుగు రాష్ట్రాలను విడగొట్టిందని, ఈ విభజన ప్రక్రియలో మనకు అన్యాయం జరిగిందని jagan దుయ్యబట్టారు. దీనికి వ్యతిరేకంగా ఏపీలో 72 గంటల పాటు బంద్ నిరసనలు చేయాలని వైసీపీ అధ్యక్షుడి హోదాలో jagan ప్రకటించారు. దీంతో మళ్లీ వైసీపీ ప్రజల్లో తన హవాని చాటింది. 2014 సార్వత్రిక ఎన్నికలకు 6 నెలల ముందు జగన్ను విడుదల చేసి పార్టీని దెబ్బతీయాలని భావించారు. కానీ jagan ఆ 6 నెలల కాలంలోనే నియోజకవర్గాల సమాచారం ప్రకారం సీట్లను కేటాయించారు. తన తండ్రి మరణం తర్వాత పార్టీలో తన వెంట ఉన్నవారికి సీట్లను కేటాయించారు. వెన్నంటి ఉన్న యువ నేతలకు సీట్లను కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. ఏపీలో 175 సీట్లకు గాను నియోజకవర్గ నేతలకు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించి పార్టీ బీఫామ్ ఇచ్చారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో jagan స్టామినా, చరిష్మాను చూసి టీడీపీ నేతలు కంగుతిన్నారు. ఇక కేంద్రంలో కాంగ్రెస్పై వ్యతిరేకత, మోదీ గాలి వీచడంతో చంద్రబాబు బీజేపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అంతేకాదు, కాపులను బీసీల్లో చేరుస్తానని హామీ ఇవ్వడంతో కాపు, తెలగ, ఒంటరి బలిజ ఓటర్లు చంద్రబాబుకు మొగ్గు చూపారు. ఇక పవన్ కళ్యాణ్ కూడా రాజకీయ అరంగేట్రం చేసి టీడీపీకి, మోదీకి మద్దతు ఇవ్వడం జరిగింది. విభజనలో నిధులు లేక అమరావతిని నిర్మించాలంటే అనుభవం ఉన్న నాయకుడికి ఓటు వేయాలని జనం భావించి చంద్రబాబు వైపు మొగ్గు చూపారు. పుట్టిన పిల్లవాడి మొదలుకొని చివరికి కాటికి పోయే ముసలివాడి వరకు తీర్చలేని హామీలతో టీడీపీ మేనిఫెస్టో ప్రకటించింది.
ఇవన్నీ జగన్కు ఎన్నికల ఫలితాల్లో వ్యతిరేకత కలిగించి చంద్రబాబు సీఎం అయ్యారు. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు గాను 110 టీడీపీ గెలుచుకోగా 67 స్థానాలు వైసీపీ కైవసం చేసుకుంది. కేవలం 5 లక్షల ఓట్ల తేడాతో వైసీపీ విజయాన్ని దూరం చేసుకుంది. jagan జైలులో అనేక ఇతిహాసాలు, రాజనీతి పుస్తకాలు చదివేవారు. సమైక్యాంధ్ర కోసం jagan జైల్లో నిరాహార దీక్ష చేపట్టారు. జగన్ను 16 నెలలు జైల్లో ఉంచినా జైలు నుంచి విడుదలైన సమయంలో వేలాది మంది కార్యకర్తలు జగన్ను ర్యాలీగా ఇంటికి తీసుకువెళ్లారు. 2014 ఎన్నికలకు 6 నెలల ముందు విడుదలైన పార్టీకి క్రియాశీలకంగా ఒక తాటిపై తీసుకువచ్చి ఎన్నికలకు వెళ్లారు. మోదీ, పవన్ గాలి వీచిన 2014 సార్వత్రిక ఎన్నికల్లో 67 స్థానాలు వైసీపీ గెలుచుకుంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ సర్కార్ ఏర్పడిన తర్వాత జరిగిన పరిణామాలు, జగన్ని నిలువరించడానికి టీడీపీ ప్రభుత్వం చేసిన కుట్రలను jagan ఏ విధంగా తిప్పికొట్టారో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు సర్కార్ వైఫల్యాలను ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఎండగట్టారు. టీడీపీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చకపోవడంతో ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వాన్ని jagan ప్రశ్నించారు. ప్రజాక్షేమంలో వైసీపీ పోరుబాట చేపట్టింది. ఎన్నికల్లో హామీలు ఇచ్చి వాటిని తీర్చడంలో బాబు సర్కార్ విఫలం చెందిందని jagan టీడీపీ సర్కార్ను ప్రశ్నించారు. హుద్హుద్ తుఫాను వల్ల ఏపీకి చాలా నష్టం జరిగిందని, కానీ చంద్రబాబు సర్కార్ కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో విఫలమైందని jagan దుయ్యబట్టారు. రాష్ట్రంలో అప్పుల్లో కూరుకుపోయిన రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే చంద్రబాబు సర్కార్ రైతులను పట్టించుకోవడం లేదని మండిపడి రైతుల పక్షాన నిలబడ్డారు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు 2014 సార్వత్రిక ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చారు. అందులో ముఖ్యంగా రైతులకు ఇచ్చిన రుణమాఫీ అమలు చేయలేదని, డ్వాక్రా మహిళల రుణాలు రద్దు చేయలేదని jagan ప్రత్యక్ష పోరాటం చేశారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడంలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని jagan చంద్రబాబును ప్రశ్నించారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక పింఛన్ల తొలగింపు, రేషన్ కార్డులను తొలగించడంపై సర్కార్పై పోరుబాట పట్టారు jagan. టీడీపీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వెనుకడుగు వేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా 3 నెలల పాటు ఆందోళనలు చేపట్టి కలెక్టరేట్ల ముందు ఆందోళన చేపట్టింది వైసీపీ. దీనిపై jagan పలుసార్లు అసెంబ్లీ వేదికగా చర్చకు పట్టుబట్టారు. ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును ఆలస్యం చేస్తుందని, ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు జరుగుతున్నాయని jagan ప్రశ్నించారు. విభజన చట్టం ప్రకారం పోలవరాన్ని కేంద్రం నిర్మించాలని, కానీ కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిలదీయటం లేదని jagan నిలదీశారు. jagan ప్రజల పక్షాన నిలబడి చంద్రబాబు సర్కార్కు వ్యతిరేకంగా పోరుబాట పట్టారు. దీంతో సర్కార్కు గుబులు పుట్టింది. అంతేకాదు, ప్రభుత్వంలో చలనం రాకపోయేసరికి మహాధర్నాకి పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి. రైతుల పక్షాన నిలబడి ఉభయ గోదావరి జిల్లాల నేతలతో కలిసి రైతు దీక్ష చేపట్టారు. దీంతో వైసీపీ నేతలపై సర్కార్ అనేక కేసులు పెట్టి ఇరుకున పెట్టింది. ప్రభుత్వం నిలువరించినా jagan వెనుకడుగు వేయలేదు.
ఇక టీడీపీ సర్కార్ అమరావతి ప్రాంతంలో వేల ఎకరాల భూమిని రాజధాని నిర్మాణం కోసం రైతుల నుంచి తీసుకుంది. దీనికి రాజధాని రైతుల నుంచి తీవ్రస్థాయిలో వ్యతిరేకత వచ్చింది. సర్కార్ రైతులను అనేక ఇబ్బందులకు గురిచేసింది. దీంతో jagan రాజధాని ప్రాంత రైతుల వెంట నిలబడ్డారు. రైతులకు ప్రభుత్వం అన్యాయం చేస్తుందని jagan విమర్శించారు. jagan ప్రతిపక్ష నేతగా ఎదుగుదలను నిలువరించడానికి టీడీపీ సర్కార్ 21 మంది వైసీపీ ఎమ్మెల్యేలను ఆపరేషన్ ఆకర్ష ద్వారా ప్రలోభపరిచి టీడీపీలోకి ఫిరాయించేలా చేసింది. మంత్రి పదవులు, పలు కాంట్రాక్టులు, కేసుల నుంచి తొలగిస్తామని హామీలు ఇవ్వడంతో వైసీపీ నుంచి టీడీపీకి ఫిరాయించారని వారిపై చాలా వార్తలు, షికార్లు కూడా చేశాయి. దీంతో jagan పార్టీని ఇరుకున పెట్టాలని భావించింది చంద్రబాబు సర్కార్. కానీ jagan అన్ని ఆటుపోట్లకు రాటుదేలిన నాయకుడిగా నిలబడ్డాడు. పార్లమెంటు సాక్షిగా jagan అధికారపక్షంపై చేసిన పోరాటాలు, ప్రత్యేక హోదా గురించి చేసిన కృషి jaganకి ప్రజల్లో మంచి పేరు తెచ్చిపెట్టాయి. పార్లమెంటు సాక్షిగా ఇచ్చిన హామీని నెరవేర్చడంలో బీజేపీ, సాధించడంలో టీడీపీ ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఏపీ ప్రతిపక్ష నేత jagan ప్రత్యేక హోదా కోసం పోరు తలపెట్టారు. ప్రత్యేక హోదా సాధించడంలో టీడీపీ సర్కార్ బీజేపీని ప్రశ్నించడం లేదని మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి. ప్రత్యేక హోదా కోసం jagan టీడీపీ సర్కార్ కంటే ఎక్కువగానే పోరాడారు. ఓసారి వాటిని పరిశీలిద్దాం. 2015 ఆగస్టు నెలలో jagan ప్రత్యేక హోదా కోరుతూ ఢిల్లీలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నా విజయవంతమైంది. ప్రభుత్వ అలసత్వానికి వ్యతిరేకంగా అదే నెలలో jagan రాష్ట్రవ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు. ప్రత్యేక హోదా కోరుతూ వైసీపీ ఎంపీలు పార్లమెంట్లో డిమాండ్ చేసి ప్లకార్డులతో నినాదాలు చేశారు. నవంబర్ నెలలో గుంటూరులో jagan ప్రభుత్వ వైఖరికి నిరసనగా గుంటూరులో నిరాహార దీక్ష చేపట్టారు. jagan ప్రధాని నరేంద్ర మోదీతో ఏపీకి ప్రత్యేక హోదా కోరుతూ ఓ లేఖను అందించారు. తర్వాత రాష్ట్రపతిని కలిసి ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వ వైఖరిపై రాష్ట్రపతికి భేటీ అయి jagan వివరించారు. ఇక రైతులపై ప్రభుత్వం అవలంబిస్తున్న చర్యలపై jagan రైతు దీక్ష పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఏర్పాటు చేశారు. ఈ దీక్షలో వేలాది మంది రైతులు jaganకు సంఘీభావం తెలిపారు. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనే నినాదంతో యువతలో చైతన్యం తీసుకువచ్చింది వైసీపీ. రాష్ట్ర వ్యాప్తంగా jagan యువభేరీలు నిర్వహించారు. కాకినాడలో పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి యువభేరీ నిర్వహించారు jagan. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన వచ్చింది. తరువాత విద్యార్థులతో కలిసి శ్రీకాకుళంలో యువభేరీ కార్యక్రమం చేపట్టారు. యువతలో చైతన్యం రావడంతో విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, కాకినాడ, ఏలూరు, కర్నూలు, విజయనగరం జిల్లాల్లో యువభేరీ సభలు నిర్వహించి ప్రభుత్వంపై ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశారు జగన్మోహన్ రెడ్డి.
ప్రభుత్వంలో చలనం రావడం లేదని యువత ప్రత్యేక హోదా కోసం విశాఖలో ర్యాలీ, కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శనలు చేయాలని భావించారు. యువత తలపెట్టిన ఈ ర్యాలీకి jagan మద్దతు ఇచ్చారు. కానీ ప్రభుత్వం విద్యార్థులను ఎక్కడికక్కడ కట్టడి చేసింది. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ను విశాఖలో ఎయిర్పోర్ట్లోనే నిలువరించారు పోలీసులు. జగన్పై పోలీసు అధికారులు ప్రవర్తించిన తీరుపై విద్యార్థులు నిరసన తెలిపారు. ఇలా jagan ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఏపీ కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు. రాజకీయంగా జగన్ను ఎదుర్కొనలేక ప్రభుత్వం అనేక యుక్తులు పన్నింది. అయినా jagan వాటిని ఎదుర్కొంటూ ముందుకు దూసుకుపోతున్నారు. జగన్కు రాష్ట్రంలో అంత క్రేజ్ రావటానికి ఇవే కారణాలని రాజకీయ మేధావులు, పలువురు నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. చూశారుగా, jagan అంటే పట్టు విడవని విక్రమార్కుడిలా, ప్రజలకు అండదండగా, యువతకు ఆదర్శప్రాయుడిగా ఉండడమే జగన్కి రాజకీయంగా, వ్యక్తిగతంగా అంత క్రేజ్ రావడానికి కారణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.